ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా చూడొచ్చు. 17వ శతాబ్దం సమయంలో కొన్ని దశాబ్దాల పాటు ఒక చిన్న నగరం కేవలం 29 కిలోమీటర్ల పొడవు మాత్రమే ఉంటుంది. అండ్ అది కూడా కరేబియన్ ద్వీపాల యొక్క ఎడ్జ్ భాగంలో ఉంటుంది. అండ్ అది ఈ భూమి మీద ఉన్న అత్యంత విక్డెస్ట్ ప్లేస్గా పేరు తెచ్చుకుంది. అండ్ అంతేకాకుండా ఆ ప్రాంతం చాలా అంటే చాలా రిచ్గా కూడా మారిపోయింది. దానికి అంత రెప్యుటేషన్ రావడానికి కారణం ఏంటి అంటే ఆ ప్రాంతంలో ఉన్న కొన్ని పీస్. ముఖ్యంగా ఆ ప్రాంతం పేరే పోర్ట్ రాయల్ సిటీ. ఇది జమైకాలో ఉంటుంది. ఆ 3 పీస్ ఏంటి అంటే పైరేట్స్, ప్రైవేటీర్స్ అండ్ అంతేకాకుండా ప్రాస్టిట్యూట్స్. వీళ్ళు కాకుండా అప్పుడప్పుడు ప్యారెట్స్ కూడా ఉంటాయి అక్కడ. కాకపోతే ఆ ప్యారెట్స్ కారణంగా ఆ ప్రాంతానికి ఎటువంటి పేరు రాలేదు కాబట్టి ఆ పీని యాడ్ చేయలేదు. సో ఈ 3 పీస్ కారణంగా దీనికి చాలా అంటే చాలా పేరు వచ్చింది. అండ్ ఈ ప్రాంతంలో మనం డబ్బుతో ఏదైనా కొనుక్కోవచ్చు, ఎవరినైనా కొనుక్కోవచ్చు. ఈ ప్రాంతంలో మద్యం ఏరులై పారుతూ ఉండేది అప్పట్లో. అప్పట్లో ఎవరికైనా దాహం వేసినట్టయితే ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి వెళ్ళి ఒక బాటిల్ రమ్ము కొనుక్కొని తాగేవారు. అలాగే ఉండేది వాళ్ళ పరిస్థితి. అలాగే అక్కడ కలం మాట్లాడిన దానికంటే కత్తులు మాట్లాడిందే ఎక్కువ. ఎందుకంటే నిరంతరం అక్కడ ఏవో ఒక గొడవ జరుగుతూనే ఉండేది. దాని కారణంగా కొంతమంది చనిపోతూ ఉండేవారు, కొంతమంది గాయాల పాలవుతూ ఉండేవారు. అయితే ఇంత భారీ రెప్యుటేషన్ ఉన్నప్పటికీ కూడా కేవలం 37 సంవత్సరాలలో ఈ పోర్ట్ రాయల్ సిటీ కంప్లీట్గా అంతరించిపోయింది. అందులో ఉన్న ప్రతి ఒక్కరూ చనిపోయారు. సో దానికి కారణం అక్కడ కంటిన్యూస్గా జరుగుతున్న గొడవల కాదు, ఇంకో కారణం ఉంది. అండ్ చాలామంది అదంతా కూడా భగవంతుడి కారణంగానే జరిగిందని నమ్ముతూ ఉంటారు. అయితే ఇది భగవంతుడి కారణంగా ఎలా నాశనం అయిపోయిందో తెలుసుకోవడానికి ముందు అసలు దీనికి అంత భారీ స్థాయిలో పేరు ఎలా వచ్చింది అండ్ వరల్డ్స్ మోస్ట్ నొటోరియస్ సిటీగా దీనికి పేరు ఎలా వచ్చింది అనేది కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. సో దీని యొక్క చరిత్ర మొత్తం తెలుసుకుందాం. తన యొక్క రెండవ ప్రయాణంలో క్రిస్టోఫర్ కొలంబస్ ఒక చిన్న ఐలాండ్ మీద ల్యాండ్ అయ్యాడు. అది కరేబియన్ ద్వీపాలలోని ఒక అందమైన ఐలాండ్. అండ్ బేసిక్గా అతను ఇటాలియన్ కాబట్టి కొలంబస్ యొక్క మొత్తం ప్రయాణం మొత్తాన్ని కూడా స్పెయిన్ గవర్నమెంటే చూసుకునేది. సో దాని కారణంగా అతను ఈ ఐలాండ్కి వెళ్ళిన తర్వాత ఈ ఐలాండ్ని క్వీన్ ఆఫ్ ఇసబెల్లా అలాగే కింగ్ ఫెర్డినాండ్ II వీళ్ళిద్దరికీ కూడా అంకితం చేస్తూ ఈ ఐలాండ్ వాళ్ళదే అని చెప్పేశాడు. కాకపోతే అతను చేసిన ఆ క్లెయిమ్ని అక్కడ నివసిస్తున్న కొంతమంది ప్రజలు యాక్సెప్ట్ చేయలేదు. వాళ్ళు టైనో ప్రజలు. వాళ్ళు కొన్ని వేల సంవత్సరాలుగా అక్కడే నివసిస్తున్నారు. సో వాళ్ళందరూ ముందుకు వచ్చి, నువ్వెవడివి అసలు, ఇది మా ఐలాండ్, నువ్వు ఈ ఐలాండ్ని వేరే వాళ్ళకి అసలు ఎలా రాసిస్తావు, ఇది మీది అని ఎలా క్లెయిమ్ చేస్తావని కొలంబస్తో గొడవ పడ్డారు. సో ఆ టైంలో కొలంబస్ ఎక్కువగా గొడవ పడలేదు అండ్ వాళ్ళ యొక్క ఫీలింగ్స్ని హర్ట్ చేయాలని కూడా కొలంబస్ అనుకోలేదు. సో అందుకని కొద్దిసేపు అందరితోని చర్చించాడు. అక్కడ ఉన్న ప్రజలందరినీ కూడా ఆ ఐలాండ్ని ఆ రాజుకి ఆ రాణికి అంకితం చేయడానికి అంగీకరించారు. అప్పట్లో వాళ్ళు దాన్ని క్సేమాకా అని పిలిచేవారు. కానీ ఆ తర్వాత మెల్లిమెల్లిగా స్పానిష్ ప్రజలు ఆ ప్రాంతానికి చేరి ఆ ఐలాండ్కి జమైకా అని పేరు పెట్టారు. సో ఇప్పుడు జమైకాగా మనకి అది బాగా పాపులర్ అన్న విషయం మనకు తెలిసిందే కదా.
అయితే ఆ ప్రాంతం సుమారుగా 146 సంవత్సరాల పాటు స్పానిష్ ప్రజల యొక్క రూలింగ్లో ఉంది. కాకపోతే వాళ్ళు ఆ ప్రాంతానికి అంతగా ఇంపార్టెన్స్ ఏమీ ఇవ్వలేదు. ఎందుకంటే స్పానిష్ ఎంపైర్ యొక్క కొలనైజేషన్ అంతా కూడా వెస్ట్ భాగంలోని మెయిన్ ల్యాండ్ మీదే ఫోకస్ అయింది, కానీ ఈ చిన్న ద్వీపం మీద అయితే ఫోకస్ అవ్వలేదు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా సరే 5,000 రూపాయల ప్రోడక్ట్ 250 రూపాయలకి రావడాన్ని గమనించారా? లేదు కదా. కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కంపెనీస్ ఏం చేస్తూ ఉంటాయంటే కొన్ని గోల్డెన్ అవర్స్ టైంలో మెగా డీల్స్ ఇస్తూ ఉంటాయి. ఆ డీల్స్ టైంలో ఒక్కొక్క ప్రోడక్ట్ మీద 90% నుంచి 95% వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. అయితే ఈ డీల్స్ కోసం మీరు కాన్స్టెంట్గా ఆ యాప్స్ చెక్ చేస్తూ ఉండలేరు కదా. కానీ మీకోసం నేను వాటన్నిటిని కూడా కాన్స్టెంట్గా చెక్ చేస్తూ ఉంటాను. అండ్ దాంట్లో ఎప్పుడు ఏ డీల్ పెట్టినా కూడా ఇమీడియట్గా మీకు ఆ ప్రోడక్ట్ని అయితే షేర్ చేస్తాను. మీరు ఇమీడియట్గా ప్రోడక్ట్ని పర్చేస్ చేయొచ్చు దాని నుంచే. అండ్ అంతేకాదు, కొన్ని ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్స్ ఉంటాయి, వాటిని మీరు బయట ఎక్కడా కూడా చూడరు. వాటి గురించి కూడా నేను మీకు షేర్ చేస్తాను. మీరు సింపుల్గా చేయాల్సింది ఒకటే, కింద డిస్క్రిప్షన్లో మన Telegram Channel Link, మన Whatsapp Channel Link, మన ఇన్స్టా బ్రాడ్కాస్ట్ ఛానల్ లింక్ ఉంటాయి. వీటిలో మీరు ఏ యాప్ ఎక్కువగా వాడతారో ఆ యాప్కి సంబంధించిన లింక్ మీద క్లిక్ చేసి ఆ యాప్లో ఉన్న మన ఛానల్ని ఫాలో అవ్వండి. దాంట్లో రెగ్యులర్గా చాలా ప్రొడక్ట్స్ అయితే మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. అండ్ ఆ ప్రొడక్ట్స్లో మీకు ఏది నచ్చినట్టయితే దాన్ని మీరు కొనుగోలు చేయొచ్చు వెంటనే. సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, వెంటనే ఫాలో అవ్వండి.
కాకపోతే ఈ ప్రాంతంలోనే ఆ పోర్ట్ రాయల్ అనేది పుట్టుకొచ్చింది. నిజానికి దీన్ని కూడా మొదట అంతగా ఎవరూ పట్టించుకోలేదు. కాకపోతే మొత్తం సిచ్యువేషన్ అంతా కూడా ఎప్పుడు మారిపోయింది అంటే 1655వ సంవత్సరంలో బ్రిటిష్ గవర్నమెంట్ వారు తమ యొక్క యుద్ధ సైన్యాన్ని 17 వార్షిప్స్ ద్వారా ఆ ప్రాంతానికి పంపించారు. అండ్ ఈ ప్రాంతాన్ని పంపించింది ఆలివర్ క్రామ్వెల్. అతను తన యొక్క వెస్టర్న్ డిజైన్ క్యాంపెయిన్లో భాగంగా ఈ షిప్స్ని ఆ ప్రాంతానికి పంపించాడు. అండ్ అప్పట్లో బ్రిటిషర్స్ అందరూ కూడా ఒకే ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళేవారు. అదేంటంటే ఈ ప్రపంచం మొత్తాన్ని కూడా బ్రిటన్ యొక్క ఆధిపత్యంలో ఉంచాలి అని. సో అందుకని యుద్ధ నౌకల్ని పంపించాడు. కాకపోతే ఆ యుద్ధ నౌకల్ని మొదట పంపింది జమైకా మీదకో లేదంటే పోర్ట్ రాయల్ మీదకో కాదు, ఐలాండ్ ఆఫ్ హిస్పానోలియా మీదకి. ఇది వాళ్ళ యొక్క ముఖ్యమైన టార్గెట్. ఈ ప్రాంతం మీదకి అటాక్ చేసి ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా ఫస్ట్ వాళ్ళ యొక్క ఆధీనంలోకి తీసేసుకుంటే తర్వాత మిగతా వాటిని చాలా ఈజీగా దక్కించేసుకోవచ్చని వాళ్ళు అనుకున్నారు. కానీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ డిఫెన్సే ఇటువైపు నుంచి ఎదురైంది. అంటే వాళ్ళు ఏమనుకున్నారంటే సడన్గా వచ్చి మెరుపులా వీళ్ల మీద దాడి చేసి ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా వాళ్ళ యొక్క ఆధీనంలోకి తీసేసుకుందాం అనుకున్నారు. కానీ అప్పట్లో సముద్ర ప్రయాణం ఎలా ఉండేదనేది మనకు తెలిసిందే కదా. అట్లాంటిక్ ఓషన్ దాటడానికి వాళ్ళకి దాదాపుగా 2 నెలల సమయం పట్టింది. ఈలోపు ఇన్ఫర్మేషన్ మొత్తం లీక్ అయిపోవడంతో హిస్పానియాలో మొత్తం అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. సో బ్రిటిష్ ఫ్లీట్ ఆ ప్రాంతానికి వెళ్ళిన తర్వాత వాళ్ళని చాలా ఈజీగా తిప్పికొట్టారు. సో ఆ టైంలో ఆ షిప్స్లో ఉన్న లీడర్స్కి కేవలం రెండే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. అందులో మొదటిది ఏంటి అంటే ఆలివర్ క్రామ్వెల్ దగ్గరికి ఉట్టి చేతులతో వెళ్ళడం. అలా వెళ్ళినట్టయితే అతను చాలా ఈజీగా వీళ్ళందరినీ చంపేస్తాడు. ఎందుకంటే అతనికి అసలు దయార్థ హృదయమే లేదని అప్పట్లో బాగా టాక్. అయితే ఇంకొక ఆప్షన్ కూడా ఉంది వీళ్ళ దగ్గర. అదేంటి అంటే ఈ ఐలాండ్ కాకుండా ఇంకొకటి ఏదైనా ఐలాండ్ని సొంతం చేసుకొని ఆ ఐలాండ్ని వాళ్ళ యొక్క ఆధీనంలోకి తెచ్చుకొని ఆ ఐలాండ్ని ఆ రాజుకు చూపించి కనీసం ఇదైనా సాధించామని చెప్పుకొని ఆ రాజును కొంచెమైనా సాటిస్ఫై చేయడం. సో అందుకని వాళ్ళు జమైకన్ ఐలాండ్ చూస్ చేసుకున్నారు. బ్రిటిష్ ఫోర్స్ ఆ ప్రాంతానికి వెళ్ళింది అండ్ అక్కడ వాళ్ళ యొక్క జెండాని కూడా నాటేసింది. నాటేసిన తర్వాత ఏం జరిగింది, వీళ్ళు మళ్ళీ కామ్వెల్ దగ్గరికి వెళ్ళారు. ఇలాగా ఆ ద్వీపాన్ని సాధించుకోవడం మన వల్ల కాలేదు, కానీ ఈ ద్వీపాన్ని సాధించామని అన్నారు. కానీ కామ్వెల్ ఏమి అంత బుర్ర తక్కువ వ్యక్తి కాదు కాబట్టి చాలా ఈజీగా వాళ్ళ యొక్క ప్లాన్ ఏంటో కనిపెట్టేసి వాళ్ళందరినీ కూడా జైల్లో పెట్టేశాడు. ఆ తర్వాత ఇంకా ఐలాండ్ గురించి పెద్దగా పట్టించుకోలేదు. కాకపోతే జమైకాలో నివసిస్తున్న వాళ్ళందరికీ మాత్రం ఇది ఒక పెద్ద హెచ్చరికలా కనిపించింది. అంటే ఆల్రెడీ కొంతమంది వచ్చి ఆ ప్రాంతంలో వాళ్ళ జెండాను నాటేసి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళి మళ్ళీ ఇంకొంతమంది సైన్యాన్ని తీసుకొని వచ్చి ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా వాళ్ళ యొక్క ఆధీనంలోకి తీసేసుకుంటారేమో అని వాళ్ళు అనుకున్నారు. ఎందుకంటే బేసిక్గా జమైకాకి చాలా అంటే చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఈ విషయాన్ని కూడా వాళ్ళు అర్థం చేసుకున్నారు. ఆ జమైకా అనేది చూడడానికి చాలా చిన్నగానే ఉంటుంది, కానీ అది ఒక న్యాచురల్ హార్బర్. సో ఈ ప్రాంతంలో షిప్స్కి షెల్టర్ ఇవ్వచ్చు. అండ్ ఆ జమైకా యొక్క ఎడ్జ్ భాగంలోనే పోర్ట్ రాయల్ ఉంటుంది. సో ఆ పోర్ట్ రాయల్ యొక్క చుట్టుపక్కల ప్రాంతాల్లో డీప్ వాటర్స్ ఉంటాయి కాబట్టి పెద్ద పెద్ద షిప్స్ కూడా చాలా ఈజీగా ఆ ప్రాంతానికి వచ్చి పూర్తిగా జమైకా వరకు వెళ్లకుండా అక్కడే వాళ్ళ యొక్క కార్గో మొత్తాన్ని కూడా దించేసి అక్కడి నుంచే వాళ్ళు వెనక్కి వెళ్ళిపోవచ్చు. సో ఈ రకంగా వాళ్ళకి చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. అండ్ ఆ ప్రాంతం కరేబియన్ యొక్క ప్రీమియర్ ట్రేడ్ హబ్గా కూడా మారే అవకాశం ఉందని వాళ్ళకి అర్థమైంది. కాకపోతే ఈ బ్రిటిషర్లు ఏ టైంలో అయినా సరే మళ్ళీ ఆ ప్రాంతానికి వచ్చి మళ్ళీ ఆ ప్రాంతాన్ని వాళ్ళ యొక్క ఆధీనంలో తీసుకోవడానికి ట్రై చేస్తారేమోనైతే వాళ్ళు అనుకున్నారు. సో యుద్ధానికి సిద్ధంగా ఉండాలని అయితే వాళ్ళందరికీ ఆలోచన వచ్చింది. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ దగ్గర మ్యాన్ పవర్ లేదు. వాళ్ళు యుద్ధానికి సిద్ధంగా ఉండాలి అన్న ఉద్దేశంతోనే కేవలం 5 కోటలు నిర్మించారు. నిర్మించుకోవాలంటే 500 కోటలను కూడా నిర్మించుకోవచ్చు. కానీ ప్రాబ్లం ఏంటంటే అక్కడ మనుషులు లేరు ఆ కోటల్లో ఉండడానికి. దాని కారణంగా 5 కోటల్ని మాత్రమే నిర్మించారు. ఒకవేళ బ్రిటిషర్లు ఆ ప్రాంతానికి వచ్చినట్టయితే వాళ్ళని అడ్డుకోవడానికి సరిపడినంత మ్యాన్ ఫోర్స్ అయితే వీళ్ళ దగ్గర లేదు. అది జమైకాలో కావచ్చు, పోర్ట్ రాయల్లో కావచ్చు, ఎక్కడా కూడా లేదు. సో అదే టైంలో జమైకాకి ఒక కొత్త గవర్నర్ వచ్చాడు. అతని పేరు ఎడ్వర్డ్ డి ఓలీ. ఇతను ఒక క్రియేటివ్ కాన్సెప్ట్తో వచ్చాడు. అతను ఏంటంటే వాళ్ళ దగ్గర ఎలాగా ఆర్మీ లేదు, కానీ ఆర్మీ ఉంటే కానీ వాళ్ళని వాడు ప్రొటెక్ట్ చేసుకోలేరు. సో అలా ప్రొటెక్ట్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఎవరో ఒకరు మ్యాన్ ఫోర్స్ అయితే ఉండి తీరాలి. సో అందుకనే చుట్టుపక్కల విలేజెస్లో ఉన్న ఎంతోమంది సాధారణ వ్యక్తులని అక్కడికి తీసుకొని వచ్చి వాళ్ళని అక్కడే ఉండమని చెప్పి జస్ట్ ఆ ప్రాంతానికి సెక్యూరిటీగా ఉండమని తెలియజేశాడు. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే అతను తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు కూడా సాధారణ మనుషులు కాదు, వాళ్ళందరూ కూడా పైరేట్స్. అంటే వాళ్ళు జనరల్గా వేరు వేరు చిన్న చిన్న పనులు చేసుకునేవారు. సముద్రపు దొంగలుగా మారిన తర్వాత వాళ్ళకి చాలా పెద్ద మొత్తంలో డబ్బులు రావడం మొదలవడంతో వాళ్ళు ఇంకా దాన్నే కొనసాగిస్తున్నారు. సో ఆ పైరేట్స్ అందరినీ కూడా తీసుకొని వచ్చి ఈ ప్రాంతంలో ఉండమని చెప్పి వాళ్ళకి ఇల్లులు కూడా ఇస్తానని చెప్పి వాళ్ళందరినీ కూడా ఇక్కడ కాపలాగా ఉండమని చెప్పాడు. బేసిక్గా కొంతమంది పైరేట్స్ గుంపుని ఒక ప్రాంతానికి తీసుకొని వచ్చి ఈ ప్రాంతానికి భద్రత కావాలి, సో అది మీ కారణంగానే వస్తుందన్న నమ్మకంతో మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చామని చెప్పినట్టయితే అది ఎంత ఎటకారంగా ఉంటుందంటే బేసిక్గా దొంగలు పడకూడదు అన్న భయంతో ఒక గజ దొంగను తీసుకొని వచ్చి మన ఇంటికి వాచ్మెన్గా పెట్టుకున్నట్టు ఉంటుంది. సో చాలా మంది ఈ ఐడియా ఫ్లాప్ అవుతుంది అనుకున్నారు. కాకపోతే ఆ ప్రాంతంలో మాత్రం అది చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా సక్సెస్ అయిందనే చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడైతే ఆ ప్రాంతానికి పైరేట్స్ వచ్చారో వాళ్ళ కారణంగా చాలా పెద్ద మొత్తంలో లిక్కర్ వచ్చింది. అండ్ అంతేకాకుండా ఆ అమ్మాయిలు కూడా వచ్చారు. Because వాళ్ళు అప్పటికే ఆ రెండూ లేకుండా ఉండలేని పరిస్థితికి అయితే చేరుకున్నారు. సో దాని కారణంగా వాళ్ళు వస్తూ వస్తూ వాళ్ళతో పాటుగా వీటిని కూడా తీసుకొచ్చారు. అయితే వీళ్ళందరినీ పైరేట్స్ అని పిలవకుండా ఒక కొత్త డెసిగ్నేషన్ లాగా ఒక పేరు పెట్టారు వీళ్ళందరికీ. ఆ పేరు ప్రైవేటీర్. అంటే వీళ్ళందరూ కూడా ప్రైవేటీర్స్ అని పిలువబడుతూ ఉంటారు. పైరేట్కి ప్రైవేటీర్కి మధ్య తేడా చాలా అంటే చాలా తక్కువ. ప్రైవేటీర్ అంటే శత్రువుల యొక్క ఓడల్ని దొంగిలించవచ్చు, అందులో ఉన్న ప్రతి ఒక్క వస్తువుని దోచుకోవచ్చు, మనుషుల్ని చంపేయచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. కాకపోతే అదంతా కూడా లీగల్గానే జరుగుతుంది. ఇంతకు ముందు పైరేట్స్ చేసేదంతా కూడా ఇల్లీగల్, కాకపోతే ఇప్పుడు మాత్రం లీగల్గా చేసుకోవచ్చు ఇదంతా కూడా. సో అలాగా వాళ్ళకు ఒక ఉద్యోగాన్ని ఇచ్చారు. అండ్ వాళ్ళు ఏదైతే డబ్బుని సంపాదిస్తారో అలాగా ప్రైవేటీరింగ్ ద్వారా ఆ డబ్బులోంచి కొంత మొత్తాన్ని ఇక్కడ గవర్నమెంట్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ వీళ్ళు ఏం చేసేవారంటే తెలివిగా జమైకా వాళ్ళు ఎవరైతే పైరేట్స్ ఆ డబ్బంతా కూడా దోచుకొని వీళ్ళ దగ్గరకు వస్తారో ఆ డబ్బులోంచి కొంత ఇంగ్లాండ్కి వెనక్కి పంపించేవారు. పంపిస్తూ పంపిస్తూ ఏమని చెప్పేవారంటే, అయ్యో ఇలాగా మాకు కొంతమంది సముద్రపు దొంగలు దొరికారండి, వాళ్ళ దగ్గర కొంత సంపద దొరికింది, అది మీ ఇంగ్లాండ్దే కదండి, పరుల సొమ్ము పాపం వంటిది కదండి, అందుకే మాకు వద్దన్న ఉద్దేశంతో మీకే తిరిగి పంపేస్తున్నామండి అని చెప్పి ఆ మొత్తం దోచుకున్న దాంట్లోంచి ఒక 15 to 20%ని ఇంగ్లాండ్కి పంపించేవారు. అండ్ మిగతా దాంట్లోంచి ఒక 15% తీసుకొని లేదంటే 10% తీసుకొని మొత్తం జమైకాకి పంపించేవారు. అండ్ ఇంకొక 10%ని పోర్ట్ రాయల్కి పంపించేవారు. మిగతాదంతా కూడా ఆ దోచుకున్న వాళ్ళకి వదిలేసేవారు. ఇదంతా కూడా మొదట ఇంగ్లాండ్కి తెలియదు, కానీ తెలిసిన తర్వాత మాత్రం ఎంతకి తెగిచ్చారా అని రియాక్ట్ అయింది. కానీ అప్పటికే ఈ ప్రాంతం అంతా కూడా నాశనం అయిపోయింది అనుకోండి, అది వేరే విషయం. విపరీతంగా డబ్బు వస్తూ ఉండడంతో మెల్లిమెల్లిగా ఆ ప్రాంతానికి సముద్రపు దొంగలు రావడం పెరిగిపోయింది. అండ్ ఆ ప్రాంతంలో కెప్టెన్ హెన్రీ మోర్గన్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతనే సముద్రపు దొంగలందరినీ కూడా లీడ్ చేస్తూ వచ్చేవాడు. అండ్ అతను పెట్టిన రూల్సే సముద్రపు దొంగలందరూ కూడా పాటిస్తూ వచ్చేవారు. అతను సప్త సముద్రాలని కూడా ప్రయాణించి మొత్తం అన్ని ప్రాంతాలని చూసి వచ్చిన వ్యక్తి. సో అతని యొక్క ఇంపాక్ట్ పాపులర్ కల్చర్ మీద ఇప్పటికీ కూడా మనం చూడొచ్చు 350 ఏళ్ల తర్వాత కూడా. కెప్టెన్ మోర్గన్ ఎంత ఫేమస్ అంటే ఈ ప్రపంచంలోని మోస్ట్ ఫేమస్ లిక్కర్ బ్రాండ్స్లో థర్డ్ ప్లేస్లో ఉన్న దాని పేరు కెప్టెన్ మోర్గనే. అండ్ అతని యొక్క ఇన్స్పిరేషన్తోనే ఈ పేరు పెట్టారు. And Pirates of the Caribbean ఫ్రాంచైజ్లో కూడా చాలా క్యారెక్టర్స్, మొత్తం సినిమా అంతా కూడా ఆల్మోస్ట్ మోర్గన్ మరియు అతని యొక్క మనుషులకి సంబంధించిన పైరేట్ కోడ్స్ ఆధారంగానే తీయబడుతూ ఉంటుంది. సో అలాగా రియల్ లైఫ్లో కూడా అతని యొక్క రూల్స్ అనేవి అప్పట్లో ఇంప్లిమెంట్ అయ్యేవి, ఇప్పట్లో సినిమాల్లో ఇంప్లిమెంట్ అవుతున్నాయి. సో చాలా అంటే చాలా పేరు అయితే ఉంది అతనికి. సో అతను ఏంటంటే చాలా మందిని ఆ ప్రాంతానికి తీసుకొచ్చాడు. దాని కారణంగా ఆ ప్రాంతం మెల్లిమెల్లిగా డెవలప్ అయిపోవడం మొదలుపెట్టింది. ఆ ప్రాంతానికి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా ఆ సముద్రపు దొంగలందరూ వాళ్ళు పుట్టిందే ఆ ప్రాంతాన్ని కాపాడడానికి అన్నట్టుగా ఆ ప్రాంతం మీదకి దాడికి వచ్చిన వాళ్ళందరి మీద కూడా తిరగబడేవారు, ఎగబడేవారు, తెగబడేవారు, అన్నీ చేసేవారు. అండ్ అదే టైంలో స్పానిష్ గవర్నమెంట్ వాళ్ళు చాలా పెద్ద మొత్తంలో బంగారాన్ని వాళ్ళ యొక్క షిప్పుల ద్వారా తరలిస్తున్నారనే విషయాన్ని తెలుసుకొని ఆ రూట్స్ మీద కూడా దాడి చేసేవారు. అండ్ చాలా అంటే చాలా పెద్ద మొత్తంలో బంగారాన్ని, జ్యువెలరీస్ని, క్యాష్ని వీటన్నిటిని కూడా తీసుకొచ్చేవారు. ఎందుకంటే అప్పట్లో స్పానిష్ గవర్నమెంట్ సెంట్రల్ మరియు సౌత్ అమెరికా ప్రాంతాలకి చాలా పెద్ద మొత్తంలో డబ్బుని, బంగారాన్ని పంపిస్తూ ఉండేది. అండ్ వాటి మీద వీళ్ళు దాడి చేసేవారు. అండ్ ఒక హిస్టారికల్ రికార్డ్ ప్రకారం పనామా ప్రాంతంలో జరిగిన ఒక అటాక్లో కెప్టెన్ మోర్గాన్ మరియు అతని యొక్క మనుషులు దాదాపుగా $4 మిలియన్ విలువ చేసే ఇప్పటి కాలం నాటి మనీతో సమానమైన సంపద మొత్తాన్ని కూడా దోచుకున్నారంట. సో చాలా అంటే చాలా భారీ మొత్తంలో అప్పట్లో డబ్బుని, బంగారాన్ని దోచుకునేవారు. సో ఒక్కసారి అటువంటి దొంగతనం ఏదైనా చేసినట్టయితే ఒక నార్మల్ పైరేట్కి, అంటే ప్రైవేటీర్గా మారిన పైరేట్కి సాధారణంగా వాళ్ళు సంపాదించే దానికంటే 2 నుంచి 3 రెట్లు ఎక్కువ సంపాదన వచ్చేది. సో దాని కారణంగా వాళ్ళు ఎక్కువగా పనిచేయడం మొదలుపెట్టారు. అండ్ అంతేకాకుండా ఇంకెంతో మంది మెల్లిమెల్లిగా ఈ ప్రాంతానికి వచ్చేయడం మొదలుపెట్టారు. సో అలాగా ఈ ప్రాంతం ఇంకా కంప్లీట్గా వీళ్ళ యొక్క అడ్డాగా మారిపోయింది. అండ్ వాళ్ళ దగ్గర పెరుగుతున్న డబ్బు కారణంగా ఆ నగరం కూడా మెల్లిమెల్లిగా రిచ్గా మారిపోవడం మొదలుపెట్టింది. అయితే ఇక్కడ ఒక ప్రాబ్లం స్టార్ట్ అయింది. అదేంటి అంటే వాళ్ళ యొక్క జోబుల్లోకి ఆ పీసెస్ ఆఫ్ ఎయిట్ విచ్చలవిడిగా వచ్చి చేరిన తర్వాత వాళ్ళు ఇంకా మహారాజుల్లా బిహేవ్ చేయడం మొదలుపెట్టారు. మహారాజుల్లా అంటే అర్థమైంది అనుకుంటా కదా, తాగడం, ఎంజాయ్ చేయడం అమ్మాయిలతో, అండ్ అంతేకాకుండా పిచ్చి పిచ్చిగా ఆ ప్రాంతాన్నంతటిని కూడా తిరగడం, మొత్తం అన్నీ కూడా నాశనం చేయడం. ఇందాకన్నా పీస్ ఆఫ్ ఎయిట్ అంటే ఏంటో మీకు అర్థం కాకపోయినట్టయితే దాని గురించి కొంచెం డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ పీస్ ఆఫ్ ఎయిట్ అనేది స్పెషల్గా ఉండే పైరేట్స్ యొక్క కరెన్సీ కాదు. ఇది స్పానిష్ డాలర్కి ఉన్న ఇంకొక పేరు. స్పానిష్ డాలర్ అయిన సిల్వర్ కాయిన్ని బేసిక్గా ఈ పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. ఒకప్పటి కాలంలో ఇదే మొట్టమొదటి గ్లోబల్ కరెన్సీ. దీన్ని మొట్టమొదటిసారిగా 1570లో ఎక్కువగా వినియోగించడం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఇది ఏషియా, యూరప్, ఆఫ్రికా, అమెరికా ఇలా చాలా ప్రాంతాలలో ఉపయోగించబడింది. 19వ శతాబ్దం వరకు కూడా ఇది చాలా ఎక్కువగానే ఉపయోగించబడింది. బట్ ఆ తర్వాత మాత్రం ఆగిపోయింది. యుఎస్లో మాత్రం పెద్దగా ఎక్కువగా ఉపయోగించలేదు. 1857 వరకు దీన్ని వాడలేదు. ఆ తర్వాత కూడా దీన్ని ఎక్కువగా వాడాల్సిన అవసరం అయితే రాలేదు. ఈ పేరు ఎందుకు వచ్చిందంటే ఒక స్పానిష్ డాలర్ 8 రీల్స్తో సమానం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి అణా అంటే 4 కాణీలు, ఒక రూపాయి అంటే 16 అణాలు. సో ఇలా ఉండేది కదా మనకి అప్పట్లో. అలాగే వాళ్ళకు కూడా ఒక స్పానిష్ డాలర్ అంటే 8 రీల్స్ అని అర్థం అనమాట. సో కొన్ని కొన్నిసార్లు అప్పటి ప్రజలు ఏం చేసేవారంటే ఆ కాయిన్ని 8 ముక్కలు చేసి అందరికీ పంచేవారు, అంటే చిల్లర కోసం అనమాట. సో ఇలాగ కూడా అప్పటి కాలంలో కరెన్సీని అయితే వాడుకునేవారు. అయితే ఈ కరెన్సీ ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అవడానికి కారణం ఎవరు అంటే రాబర్ట్ లూయిస్ స్టీవెన్సన్ అనే ఒక వ్యక్తి. ఇతను తన యొక్క నవలైన ట్రెజర్ ఐలాండ్లో జాన్ సిల్వా ప్యారెట్కి కంటిన్యూస్గా ఒక విషయం మీద ట్రైనింగ్ ఇచ్చాడు. అదేంటి అంటే pieces of eight, pieces of eight, pieces of eight. ఆ పావురం దాన్నే కంటిన్యూస్గా అరుస్తూ వచ్చేది. ఇందాక ప్యారెట్ అన్నాం, మళ్ళీ పావురం ఎందుకు వచ్చిందని కన్ఫ్యూజ్ కాకండి, ఆ చిలక పేరే పావురం. ఆ స్పానిష్ డాలర్ని 8 ముక్కలు చేసేవారని చెప్పాను కదా, దాంట్లో 2 ముక్కల్ని కనుక తీసినట్టయితే వాటిని 2 బిట్స్ అని పిలిచేవారు. అండ్ ఆ 2 బిట్స్ అమెరికన్ క్వార్టర్ డాలర్తో ఈక్వల్ అవుతూ ఉంటాయి. సో అందుకని ఇప్పటికీ కూడా అమెరికన్స్లో చాలామంది క్వార్టర్ డాలర్ని 2 బిట్స్ అని పిలుస్తూ ఉంటారు. సో ఈ కరెన్సీకి సంబంధించిన టాపిక్ అంతా కూడా కంప్లీట్గా డిఫరెంట్ సినారియో. బట్ ఇంకా మెయిన్ టాపిక్లోకి మళ్ళీ వచ్చినట్టయితే ఆ ప్రాంతంలో డబ్బు ఏమో విచ్చలవిడిగా ఇంప్రూవ్ అయిపోవడం మొదలుపెట్టింది. సో 17వ శతాబ్దంలో బేసిక్గా పైరేట్స్ అనేవాళ్ళు అంత కేర్ఫుల్గా ఉంటారా చెప్పండి? అంటే లైక్ ఇప్పుడు మనం ఇంత డబ్బు సంపాదించాం, దీన్ని దాచుకుందాం, ఒక మంచి ఇల్లు కట్టుకుందాం, ఫ్యామిలీతో కలిసి హ్యాపీగా ఉందాం, ఇలాంటివి ఏమి ఉండవు కదా వాళ్ళకి. సో ఆ డబ్బు మొత్తాన్ని కూడా తీసిపోయి ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేసేవారు. ఆ డబ్బు మొత్తాన్ని కూడా రెండే రెండింటి మీద ఖర్చు పెట్టేవారు. ఒకటి హార్డ్ బూస్, రెండోది సాఫ్ట్ ఉమెన్. హార్డ్ బూస్ అంటే అదే మందు, సాఫ్ట్ ఉమెన్ అంటే ప్రాస్టిట్యూట్స్. సో వీళ్ళ మీద ఎక్కువగా ఉపయోగించేవారు. అండ్ విచ్చల విడిగా ప్రాస్టిట్యూషన్ పెరిగిపోయింది. ఎంత దారుణంగా పెరిగిపోయిందంటే ఒకానొక టైంలో ఆ పోర్ట్ రాయల్లో ఉన్న ప్రతి 4 బిల్డింగుల్లో ఒకటి బ్రోతల్ హౌస్గా ఉండేది. అండ్ అప్పట్లో వాళ్ళకి ఆ ఖర్చులు ఎంత మితిమీరిపోయాయి అంటే వాళ్ళు ఒక్క రాత్రిలో దాదాపుగా 3000 వరకు పీసెస్ ఆఫ్ ఎయిట్ని ఖర్చు పెట్టేవారు. అంటే ఇప్పటి కరెన్సీలో చూసుకోవాలి అంటే అది సుమారుగా 1,50,000 పౌండ్లు. అంటే ఎంత భారీ స్థాయిలో ఖర్చు పెట్టేవారో ఒక రాత్రికి మీరే ఊహించుకోండి. ఆ ప్రాంతానికి సంబంధించిన కొన్ని రికార్డ్స్లో ఒక ఇన్ఫర్మేషన్ ఉంది, అది ఇంకా వింతగా అనిపిస్తోంది. ఒకసారి ఒక పైరేట్ సముద్రం నుంచి దొంగతనం చేసి తిరిగి వచ్చాడు ఆ ప్రాంతానికి. అయితే ఇంటికి నడుస్తున్న టైంలో అతనికి మధ్యలో ఒక మహిళ కనిపించింది. ఆ మహిళని ఆపి ఆమెకి 500 పీసెస్ ఆఫ్ ఎయిట్ని ఇచ్చాడు. అంటే దాదాపుగా ఇప్పటి కరెన్సీలో 25,000 పౌండ్లతో సమానం. ఆ 25,000 పౌండ్లని ఎందుకు ఇచ్చాడో తెలుసా? జస్ట్ ఆమెని బట్టలు లేకుండా చూడటానికి. సో ఆమెని బట్టలు లేకుండా చూసిన తర్వాత ఆమెని పంపేశాడు. తర్వాత మనోడు ఇంటికి వెళ్ళిపోయాడు. ఇది ఆ స్టోరీ. సో ఇంత వింతగా ఉంది కదా, కానీ ఇటువంటి వింతలు చాలా జరిగాయి అప్పట్లో. చాలా ఉన్నాయి లోపల కుప్పలు కుప్పలుగా. అయితే ఇంకా కంటిన్యూస్గా ఆ ప్రాంతంలో జరుగుతున్నవన్నీ కూడా చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి తెలిసి వాళ్ళందరూ కూడా ఈ ప్రాంతాన్ని తిట్టుకోవడం మొదలుపెట్టారు. అండ్ వాళ్ళందరూ కూడా ఏమని నమ్మారంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు దేవుడే వీళ్ళకి శిక్ష విధిస్తాడు అని నమ్మడం మొదలుపెట్టారు. పోనీ అక్కడ గవర్నమెంట్ కానీ, గవర్నర్ కానీ, లేదంటే సాధారణ పౌరులు కానీ ఎవరైనా సరే ఆ ప్రాంతం మీద దాడి చేద్దామా అంటే వాళ్ళ చేతిలో ఏమీ లేదు. ఎందుకంటే అక్కడ సుమారుగా 10,000 మంది పైరేట్స్ ఉన్నారు. అండ్ అది పెద్ద ఏరియా కూడా కాదు, చాలా చిన్న ఏరియాని. కానీ ఆ ప్రాంతంలో అంతమంది పైరేట్స్ నివసించడం మొదలుపెట్టారు. సో వాళ్ళందరి మీదకి వెళ్ళి దాడి చేసి వాళ్ళందరినీ అక్కడ నుంచి తరమడం అనేది వీళ్ళ వల్ల కాని పని. అండ్ ఇంకొకటి ఏంటంటే అప్పట్లో సాధారణంగా అంత తక్కువ ప్రాంతంలో అంతమంది ఉండడం అనేది ఎక్కడా జరగలేదు కూడా. 17వ శతాబ్దంలో బ్రిటిషర్లు ఆ ప్రాంతాన్ని క్యాప్చర్ చేసుకునే టైంకి న్యూయార్క్ యొక్క మొత్తం పాపులేషన్ ఎంతో తెలుసా? 4,500 మాత్రమే. అంటే ఆ టైంకే ఈ పోర్ట్ రాయల్ అనేది largest city, richest city, fastest growing city కూడా. కాకపోతే దాని గ్రోత్ ఎలా తయారైందంటే ఒక 12 ఏళ్ల అబ్బాయి రోజుకి 10 కింగ్స్ సిగరెట్లు తాగితే ఎలా ఉంటుంది, అంత వరస్ట్ గ్రోత్ అనమాట అది. అయితే ప్రజలందరూ అనుకున్నట్టుగానే దాని యొక్క పాపం పండింది. ఆ పాపం పండిన రోజు ఆ ప్రాంతం అంతా కూడా నాశనం అయిపోయింది. కాకపోతే ఆ ప్రాంతం నాశనం అయిపోవడానికి అక్కడి అథారిటీయో, లేదంటే అక్కడి గవర్నరో, లేదంటే ఆ ప్రాంతం యొక్క రాజైన విలియం ఆఫ్ ఆరెంజో కాదు. ఆ ప్రాంతం నాశనం అయిపోవడానికి కారణం ప్రకృతి, భగవంతుడు.
1692వ సంవత్సరంలో ఆ ప్రాంతంలో ఒక భారీ భూకంపం వచ్చింది. మిగతా ప్రాంతాల వాళ్ళు ఎవరు కూడా పెద్దగా షాక్ అవ్వలేదు, ఎందుకంటే భగవంతుడు తగిన శిక్ష వేశాడు అనుకున్నారు. కాకపోతే ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా బాగా షాక్ అయ్యారు. ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఆ ప్రాంతంలో ఉన్న ఇసుకంతా కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. సో ఎర్త్క్వేక్ రావడం వలన అక్కడ ఉన్న గ్రౌండ్ అంతా కూడా కంప్లీట్గా చీలిపోయి ఆ ఇసుక మొత్తం నీటితో నిండిపోయింది. దాని కారణంగా ఆ ప్రాంతంలో భారీ భారీ ఊబులు క్రియేట్ అయిపోయి ఆ ప్రాంతంలో ఉన్న ఇళ్ళులన్నీ కూడా మెల్లిమెల్లిగా ఆ ఊబిలో కూరుకుపోవడం మొదలుపెట్టాయి. పెద్ద పెద్ద ఇళ్ళు, ఆ నగరాలలోని ముఖ్యమైన బిల్డింగ్లు అన్నీ కూడా కూరుకుపోయాయి. అయితే దాని నుంచి తేరుకుని అక్కడ నుంచి పారిపోయే లోపే ఒక భారీ సునామీ వచ్చి ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా తుడిచిపెట్టేసింది. అండ్ ఆ సునామీ కారణంగా ఏం జరిగింది అంటే సుమారుగా 5,000 మంది ఇన్స్టెంట్గా చనిపోయారు, 2,000 మంది ఇసుకలో కూరుకుపోయి చనిపోయారు, 3,000 మంది తర్వాత ఇంజూరీస్ మరియు డిసీజెస్ కారణంగా చనిపోవడం జరిగింది. సో లిటరల్లీ ఆల్మోస్ట్ అందరూ చనిపోయారు, కాకపోతే వెంటనే చనిపోలేదు. 7,000 మంది ఇన్స్టెంట్గా చనిపోయారు. అండ్ సునామీ కారణంగా ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా సముద్రం సగానికి పైగా ముంచేసింది. ఇంకా ఆ సగం ల్యాండ్ మాత్రమే వాళ్ళకి మిగిలింది, ఆ మిగిలిన 3,000 మంది కోసం. కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఆ ప్రాంతం అంటే చాలా ఇష్టం కాబట్టి దాన్ని వదిలి వెళ్ళలేక అక్కడే ఉండడం కోసం ఆ ప్రాంతాన్ని మళ్ళీ నిర్మించుకోవడం మొదలుపెట్టారు. అయితే ఈసారి ప్రమాదం అగ్ని రూపంలో వచ్చింది. ఈసారి ఒక భారీ అగ్ని ప్రమాదం జరిగి ఆ మిగిలిన సగం నగరాన్ని కూడా కాల్చేసింది. అయినా కూడా మళ్ళీ ఆ ప్రాంతంలో కొంతమంది ఇళ్ళను కట్టుకొని అక్కడే ఉండడం మొదలుపెట్టారు. కానీ అక్కడతో అటాక్స్ అయితే ఆగలేదు. ఒకటి కాదు, రెండు కాదు, వరుసగా 4 హరికేన్స్ ఆ పోర్ట్ రాయల్ని 4 ఏళ్ల పాటు ఢీకొట్టాయి. సో ఆ న్యాచురల్ డిజాస్టర్ షెడ్యూల్ ఏదైతే ఉందో అది అసలు ఆగట్లేదన్నమాట. ఇంకా చేసేదేమీ లేక ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. అండ్ వెళ్ళిపోయే టైం కేవలం 400 మంది మాత్రమే మిగిలారు. ఆ 400 మంది కూడా వేరే ప్రాంతాలకు వెళ్ళిన కొద్ది రోజులకే చనిపోవడం జరిగింది. అలాగా ఆ నగరం అంతా కూడా కంప్లీట్గా నాశనం అయిపోయింది. అండ్ ఒకప్పుడు ఆ ప్రాంతంలో నివసించిన వాళ్ళందరి యొక్క శరీరాలు, అక్కడ ఇళ్ళు అవన్నీ కూడా ఇప్పుడు ఆ సముద్రం కిందనే ఉన్నాయి. సో ఆ ప్రాంతానికి మనం ఇప్పుడు వెళ్ళి చూసినట్టయితే సముద్రం కిందన ఒక శ్మశానం ఉన్న ఫీలింగ్ అయితే మనకు వస్తూ ఉంటుంది. ఇప్పటికీ కూడా ఆ ఐలాండ్ అలాగే ఉంది, పూర్తిగా నాశనం అయితే అయిపోలేదు, కొంతవరకు బాగానే ఉంది. కాకపోతే ఇంతకు ముందులా లేదు, ఇప్పుడు చాలా డిఫరెంట్గా ఉంది. ఇప్పుడంతా కూడా అక్కడ ఫిషర్మెన్ ఉంటున్నారు, ఫ్యామిలీస్ ఉంటున్నారు అండ్ ఫ్రీడమ్ కూడా ఉంటుంది. సో 3 P's పోయి 3 Fలు వచ్చాయి అనమాట ఆ ప్రాంతానికి. సో ప్రస్తుతానికైతే అక్కడ ప్రజలు కొంత హ్యాపీగానే నివసిస్తున్నారు. కానీ ఆ సముద్రం యొక్క కింద భాగంలో మాత్రం ఆ నగరం ఇప్పటికీ కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఏదో ఒక రోజు యునెస్కో వాళ్ళు దాన్ని వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించినా కూడా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే ఆ ప్రాంతంలో ఉన్న కట్టడాలన్నీ కూడా అంత డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి అండ్ అంత రిచ్గా కనిపిస్తూ ఉంటాయి కాబట్టి మనకందరికీ కూడా. సో చూడాలి మరి ఇంకా ఫర్దర్గా యునెస్కో వాళ్ళు ఎప్పుడు ఎటువంటి డెసిషన్ తీసుకుంటారనేది. ఎందుకంటే వాళ్ళు ఏ టైంలో ఎటువంటి డెసిషన్ తీసుకుంటారో, దేన్ని వరల్డ్ హెరిటేజ్ సైట్గా మారుస్తారో వాళ్ళకే తెలియదు లాస్ట్ మినిట్ వరకు. సో దాని కారణంగా దీన్ని కూడా ఎప్పుడైనా మార్చినా మార్చచ్చు.
So that's it guys, this is the complete story of a city full of dead pirates on the ocean floor. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. ఒకవేళ మీరు నన్ను డైరెక్ట్గా ఫాలో అవ్వాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి మీరు నన్ను ఫాలో అవ్వచ్చు. లేదంటే ఇన్స్టాగ్రామ్లోకి వచ్చి జబర్దస్త్ మహేంద్ర అని సెర్చ్ చేసి కూడా మీరు నన్ను ఫాలో అవ్వచ్చు. Thank you guys, bye bye now.
Hi friends, మీరు ఎప్పుడైనా సరే 5,000 రూపాయల ప్రోడక్ట్ 250 రూపాయలకి రావడాన్ని గమనించారా? లేదు కదా. కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కంపెనీస్ ఏం చేస్తూ ఉంటాయంటే కొన్ని గోల్డెన్ అవర్స్ టైంలో మెగా డీల్స్ ఇస్తూ ఉంటాయి. ఆ డీల్స్ టైంలో ఒక్కొక్క ప్రోడక్ట్ మీద 90% నుంచి 95% వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. అయితే ఈ డీల్స్ కోసం మీరు కాన్స్టెంట్గా ఆ యాప్స్ చెక్ చేస్తూ ఉండలేరు కదా. కానీ మీకోసం నేను వాటన్నిటిని కూడా కాన్స్టెంట్గా చెక్ చేస్తూ ఉంటాను. అండ్ దాంట్లో ఎప్పుడు ఏ డీల్ పెట్టినా కూడా ఇమీడియట్గా మీకు ఆ ప్రోడక్ట్ని అయితే షేర్ చేస్తాను. మీరు ఇమీడియట్గా ప్రోడక్ట్ని పర్చేస్ చేయొచ్చు దాని నుంచే. అండ్ అంతేకాదు, కొన్ని ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్స్ ఉంటాయి, వాటిని మీరు బయట ఎక్కడా కూడా చూడరు. వాటి గురించి కూడా నేను మీకు షేర్ చేస్తాను. మీరు సింపుల్గా చేయాల్సింది ఒకటే, కింద డిస్క్రిప్షన్లో మన Telegram Channel Link, మన Whatsapp Channel Link, మన ఇన్స్టా బ్రాడ్కాస్ట్ ఛానల్ లింక్ ఉంటాయి. వీటిలో మీరు ఏ యాప్ ఎక్కువగా వాడతారో ఆ యాప్కి సంబంధించిన లింక్ మీద క్లిక్ చేసి ఆ యాప్లో ఉన్న మన ఛానల్ని ఫాలో అవ్వండి. దాంట్లో రెగ్యులర్గా చాలా ప్రొడక్ట్స్ అయితే మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. అండ్ ఆ ప్రొడక్ట్స్లో మీకు ఏది నచ్చినట్టయితే దాన్ని మీరు కొనుగోలు చేయొచ్చు వెంటనే. సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, వెంటనే ఫాలో అవ్వండి.